పాత్రికేయులను ఉద్దేశించి గౌరవనీయులు రఘునందన్ రావు గారు ఎంపీ మెదక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. నేను Raghunandan Rao, పార్లమెంట్ సభ్యుడు, మెదక్. ముందుగా ఆలస్యానికి మన్నించాల్సిందిగా విజ్ఞప్తి. రెండు, నరేంద్ర మోడీ గారి పరిపాలన, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసి ఈ నెల తొమ్మిదవ తారీఖుకి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం. నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పాలన కంటే ముందు నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పాలనలో జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి అంశం మీద ప్రజలకి పదకొండు సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు ఏమి కూడా సాహసించని రీతిలో మేము ఏం చేసినాం, మా పదకొండు సంవత్సరాల పాలనలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకి మా నుంచి పొందినటువంటి పథకాలు, లబ్ధి, ప్రోగ్రెస్ రిపోర్ట్ అనుకోరు ఒక రకంగా చెప్పాలనుకుంటే పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలనలో ఎనభై ఒక్క కోట్ల మందికి పువ్వ పెట్టడానికి ఇచ్చిన ఐదు కిలోల బియ్యం దగ్గర నుంచి మొదలుకొంటే ఆపరేషన్ సింధూర్ దాకా ఈ దేశ ఆడపడుచుల సింధూరాన్ని టచ్ చేయాలని ఎవడైనా ప్రయత్నం చేస్తే ఏం జరుగుతుందో అని చూపించడానికి ఏప్రిల్ ఇరవై రెండున జరిగినటువంటి సంఘటనకి భారత సైన్యం ఇచ్చినటువంటి సమాధానం వరకు ప్రతి ఇంటికి నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పాలన మీద ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకొని పోవాలని భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఈ రోజు మిమ్మల్ని అందరూ కలుసుకోవడానికి రావడం జరిగింది. ముందుగా ఆ దిశగా నేను అదృష్టవంతుగా భావిస్తాను. మీలో ఒకటిగా ఉండి మీ నుంచి ఇటువైపు పెరగడం భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యమవుతుంది. కార్యకర్తల్ని, నాయకుల్ని తయారు చేసిన లేదా భారతీయ జనసంఘ పుట్టినరోజు మేము పుట్టింది అంత్యోదయం కోసం అని చెప్పిన చెప్పిన మాటల్ని ఆచరణలో పెడుతూ భారతీయ జనసంఘ నుంచి భారతీయ జనతా పార్టీగా పంతొమ్మిది వందల ఎనభైలో రూపాంతరం చెందిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు వరకు అంత్యోదయ లక్ష్యంగానే పనిచేస్తా ఉన్నాం. దానికి తాజా గణాంకాలు ఇటీవల ప్రపంచ బ్యాంక్, ప్రపంచ సర్వే సంస్థ చెప్పినటువంటి సర్వే ప్రకారం భారతదేశంలో పేదరికం గణనీయంగా తగ్గిపోతుంది. ఇది పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి ప్రోగ్రెస్ రిపోర్ట్ లో అవ్వ పువ్వ ఉడికిందా లేదా చూస్తే చూడాల్సినటువంటి ఒక మెతుకుకి నిదర్శనం. ఇరవై ఏడు కోట్ల మంది భారతీయులని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చింది గత పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలన.
సరే, పగోని పంచాంగం చెప్పమంటే పగటి చచ్చిపోతామని చెప్పిండట. అట్లా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు, ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్టు పెద్దలకి పదకొండేళ్ల పాలనని కన్నుండి చూడలేనటువంటి కబోదుల్లాగా ప్రతి దాంట్లో భూతద్దం పెట్టి ప్రతి దాంట్లో నుంచి తప్పులు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రతిపక్ష మిత్రులకి ఈ దేశంలో భారత రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినటువంటి రెండు వేల పద్నాలుగు మే పదహారు నుంచి ఈ మధ్యలో ఉన్నటువంటి తేడాను ఒకసారి గమనించుకోమని చెప్పడానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మా ఎంపీలు, కేంద్ర మంత్రులు, భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆ సేతు హిమాచలం ఈ రోజు కదిలింది. నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల ప్రోగ్రెస్ రిపోర్ట్ ని ప్రజల ముందు వచ్చి ఆశీర్వదించమని అడగడానికి వచ్చినాం తప్ప ఇంకొకటి కాదు. పహల్గామ్ కూడా, పహల్గామ్ సంఘటన కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర మిత్రులు కానీ మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ దేశంలో ఉన్నటువంటి ఆడబిడ్డల్ని అవమానపరిచేటువంటి రీతిలో కూడా మాట్లాడుతా ఉన్నారు. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. చాలా మంది అనుకున్నట్టు వారం రోజులు ఎందుకు గ్యాప్ ఇచ్చిర్రు, పది రోజులు ఎందుకు మౌనంగా ఉంది భారతదేశం, ఏం చేసినారు, ఎందుకు మొదలు పెట్టినారు, ఎందుకు ఆపినారు, ఇట్లా చాలా మందికి చాలా రకాలైనటువంటి సందేహాలు ఉంటాయి. అట్లా నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా, తిరుపతికి పోతే అయితే నెత్తనే కావాలి మనది, లేకపోతే గీసే మంగళంలో చేతులు ఉండే కత్తెన మనం కావాలి. ఈ రెండు కాలేదనుకో ఆ లైన్లు ఉంది ఆయన ఏమంటాడు, ఏ జల్ది గీకవా గీకు అంటాడు, ఎందుకంటే ఈయన కూర్చోవాలి కదా నెక్స్ట్ నేను లేస్తే అని. అట్లా యుద్ధం ప్రారంభించినప్పుడు ఈ దేశం ఎట్లాంటి మూడ్లో ఉంది, యుద్ధం కొనసాగిస్తే ఈ దేశం మీద పడేటువంటి భారమైంది, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పుంజుకుంటున్నటువంటి ఈ పరిస్థితులలో ప్రజల మీద ఎంత భారం కలుగుతుంది అని దాదాపు పన్నెండు పద్నాలుగు రోజులు పహల్గాం సంఘటన తర్వాత భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వేచి చూసేటువంటి ధోరణి అవలంబించింది. తప్పు తెలుసుకుంటారేమో, చేసిన తప్పుకి పాప ప్రాయశ్చితంగా పాకిస్తాన్ తన దగ్గర ఉన్నటువంటి తీవ్రవాదుల్ని అంతర్జాతీయ న్యాయస్థానం ముందో భారతదేశానికో భారత ప్రజలందరం కూడా ఎదురు చూసినాం. కానీ కుక్కతోక వంకరని అన్నట్టు పద్నాలుగు రోజుల ఎదురు చూపుల తర్వాత కూడా భారత సైన్యాన్ని కవ్వించేటువంటి చర్యలు, వాళ్ళే కావాలని మన వైపు సివిలియన్ వైపు దాడులు చేసే కార్యక్రమాలు చేసింది తప్ప భారతదేశం నిజంగా కూడా యుద్ధం, భారత సమయం సైన్యం చాలా సంయమనంతో మిగిలింది. ఎక్కడ కూడా యుద్ధం చేయాలనో భారతదేశ పాకిస్తాన్ లో ఉన్నటువంటి ప్రజలను చంపాలనుకోనో పాక్ సైన్యాన్ని చంపాలనుకోనో మనం కోరుకోలేదు. అందుకని మీకు అందరు గుర్తుండి ఉంటుంది, అందరు పడుకున్నాక అర్ధరాత్రి ఎవరి ఇళ్ళకు వాళ్ళు చేరిన తర్వాత ఒంటి గంట ఐదు నిమిషాలకు మొదలుపెట్టి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు కేవలం ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో ఏ టార్గెట్ అయితే పెట్టినామో ఆ టార్గెట్ మాత్రమే కొట్టేసినాం. ఏడబెట్టినాం టార్గెట్? ఒక సివిలియన్ కొట్టలేదు, ఒక మిలిటరీ బేస్ ని కొట్టలేదు, ఒక ఎయిర్ ఫోర్స్ ని కొట్టలే, వాళ్ళ ఆస్తి నష్టం చేయలే, వాళ్ళ ప్రాణ నష్టం చేయలే, వాళ్ళ ఎయిర్ బేస్ ని కొట్టలేదు, పాకిస్తాన్ పౌరుల్ని కొట్టలేదు మనం.
ఏ ముష్కరులైతే ఎక్కడైతే ట్రైనింగ్ క్యాంపులు పెట్టి ఎక్కడైతే భారతదేశంతో ప్రత్యక్ష యుద్ధంలో గెలవలేమని పరోక్షంగా తీవ్రవాదాన్ని పెంచుతున్న క్యాంపులు ఏవైతున్నాయో క్యాంపుల్ని మార్కి చేసి టార్గెట్ ని కరెక్ట్ ఫిక్స్ చేసి కొడితే తెల్లారేసరికి పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ మాట Raghunandan Rao బీజేపీ నాయకులు చెప్తే చాలా మంది మిత్రులు నమ్మకుంటామని అనుకున్నాం. మేము అన్ని చదువుకున్న వరకే బ్రహ్మోస్ వచ్చింది మమ్మల్ని కొట్టిపోయింది అని చెప్పింది. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలన్నా? ఎప్పుడు మన గురించి చెడుగా మాట్లాడే పాకిస్తాన్ ప్రధానమంత్రి ఆయనే ఈ హింసకు డిక్లేర్. మేము కోలుకొని తొమ్మిదో తారీఖు నాడు కొడదామనుకుంటే ముందు రోజు రాత్రి వచ్చి మా ఎయిర్ బేస్లన్నింటినీ కొట్టిపోయింది భారత వాయుసేన అని చెప్పింది. పాకిస్తాన్ వాళ్ళు కనబడ్డది, కూలి వాళ్ళకి టెర్రరిస్టులో కనబడ్డది భారత సైన్యం సత్తా. దురదృష్టం ఈ దేశంలో ఉన్న కొంతమంది ప్రతిపక్ష నాయకులకు కనబడతలేదు. వాళ్ళకి నాది ఒకటే విజ్ఞప్తి, అంటే ఢిల్లీలో కంటి దవాఖాన మంచిగా లేకపోతే మా భాగ్యనగరంలో మంచి మంచి కంటి ఆసుపత్రులు ఉన్నాయి, మీరు రాండి, మంచి I test చేపిస్తాం, టెస్ట్ చేసుకొని పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి అని చెప్పి ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భోజనం దగ్గర నుంచి మొదలుకుంటే, మహిళల ఆత్మగౌరవమైనటువంటి టాయిలెట్ల దగ్గర నుంచి మొదలుకుంటే, టీబీలు క్యాన్సర్ లాంటి వ్యాధుల నుంచి ఆడబిడ్డల్ని దూరం చేసేందుకు ఇచ్చినటువంటి ఉజ్వల సిలిండర్ల దగ్గర నుంచి మొదలుకుంటే, ఇంట్లోకి వెళ్ళి కారు బయట పెడితే సిమెంట్ రోడ్లు వేసి బురదట్టకుండా చేసినటువంటి ప్రయత్నం దగ్గర నుంచి మొదలుకుంటే, కాంగ్రెస్ వాళ్ళు ఇస్తే మూడు వేలు ఉన్న ఎల్ఈడి బుగ్గని డెబ్బై రూపాయలకి దించిన కాడి దాకా ఎక్కడ పనిచేసినా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అంత్యోదయ కోసమే పనిచేసింది, గరీబోళ్ళ కోసమే పనిచేసింది, గరీబోళ్ళను పేదరికం నుంచి బయటికి తెచ్చేందుకు ప్రయత్నం చేసింది తప్ప ఏ రోజు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలో ఎక్కడ కూడా ఒక్క విమర్శ కూడా గురి కాకుండా ముందుకు సాగింది. చిన్నప్పుడు ఏదో సినిమా చూసినా నేను, పరుచూరి గోపాలకృష్ణ గారు డైలాగ్ చెప్తారు, వరదలు వచ్చినాక ముఖ్యమంత్రి హెలికాప్టర్లు వస్తే కింద జనం చచ్చిపోతే గాలి చచ్చిపోయిందని తిట్టమంటాడు ఆయన. ఒకవేళ బస్సులు వచ్చిండనుకో నాలుగు కోట్లు పెట్టి కొన్న హెలికాప్టర్ నాడబెట్టుకొని రెండు రోజులు ఆలస్యంగా బస్సులు వచ్చిండని తిట్టమన్నట్టున్నది కాంగ్రెస్ కమ్యూనిస్టుల పరిస్థితి భారతదేశంలో ప్రస్తుతం. ఏది చేసినా యుద్ధం మొదలు పెట్టకపోతే పద్నాలుగు రోజులు ఎందుకు ఏం చేసిరు అంటారు. మన లక్ష్యం యుద్ధం కాదు, మన లక్ష్యం పాకిస్తాన్ ప్రజలు కాదు, మన లక్ష్యం టెర్రరిస్టులని టెర్రరిస్టులని అర్ధగంటలు చంపేస్తే గింత జల్ది అయిపోయిందా అంటారు. ఏం చెప్పాలి వీళ్ళకి? అందుకనే మేము ప్రజల దగ్గరికి వచ్చింది. ఏ ప్రజలైతే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలల మేరకు ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే ఎన్నుకున్నటువంటి పాలకుడిగా, ప్రజల సేవకుడిగా నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల్లో చేసినటువంటి పనులు చాలా మంది మిత్రులకు తెలియదు పల్లెటూర్లలో, అందుకని చెప్తా ఉన్నాం. మొన్న జరిగినటువంటి ఇద్దరిలో నరేంద్ర మోడీ గారు మేక్ ఇన్ ఇండియా అంటే చాలా మంది నవీన వాళ్ళు ఉన్నారు.
ఆ నవీన వాళ్ళకి సమాధానం. ఇలా ఇండియన్ మిలిటరీ కావాల్సినటువంటి ఆయుధాలు, మిలిటరీ కావాల్సినటువంటి క్షిపణులు, మిలిటరీ కావాల్సినటువంటి అనేక యుద్ధ పరికరాలన్నింటినీ ఈ రోజు భారతదేశం మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో వృద్ధి చేసుకుంది కాబట్టి మనం ఇంత గొప్పగా నిలబడగలిగినాం. వాళ్ళు ఒక్కొక్కసారి మూడు వందలు నాలుగు వందలు చైనాకి తెచ్చుకున్నటువంటి చైనా బొమ్మలు అగు అగు అని అమ్మినట్టు డ్రోన్లను అమ్మితే భాగ్యనగరంలో తయారైనటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళందరినీ కొట్టగలిగినాం. ఒక్క డ్రోన్ కూడా భారత సరిహద్దుని దాటి దేశంలోకి రాకుండా చేయగలిగినాం. This is all eleven years of Narendra Modiji's Make in India కార్యక్రమం. ఎంత చెప్పాలన్నా పదకొండేళ్ల పాలన కొరకు చెప్పంటే పదకొండేళ్ళు చెప్పాలి. రాస్తే రామాయణం అంతా చెప్తే భాగవతం అంత ఉంటుంది. దీన్ని పది నిమిషాలు నాగర్ కర్నూలు చెప్పమంటే చెప్పడం సరిపోదు. కానీ మా మిత్రులందరికీ మీరంతా విజ్ఞులు, తెలిసిన వాళ్ళు, రెండు ముక్కలు చెప్తే మీరు అర్థం చేసుకోగలుగుతారన్న ఉద్దేశం కొద్దీ మీ ద్వారా బయటి ప్రపంచానికి చెప్పాలని ఇట్లా ప్రతి జిల్లాకి, ప్రతి రాష్ట్రానికి. కొద్దిసేపటి క్రితం ధర్మేంద్ర ప్రధాన్ గారు వచ్చినారు ఒడిశా నుంచి భారత ప్రభుత్వం తరఫున. రాష్ట్ర పార్టీ కార్యాలయంలో కూడా వారు మాట్లాడుతూ ఉన్నారు. అట్లా ఒకప్పుడు ఆర్మీకి బుల్లెట్ ప్రూఫ్లు కావాలంటే పక్క దేశం సప్లై లేదని చెప్పి ఆగిన కాడి నుంచి మొదలుకుంటే ఈ రోజు భారత సైన్యం వాడినటువంటి యుద్ధ విమానాలు, యుద్ధ పరికరాలలో నైన్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఈ దేశంలో తయారు చేసినామని చెప్పుకోవడం నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పాలనకి ఒక పనితీరుకి గీటురాయిగా చెప్పుకోవచ్చు అన్నారు. నేను ఇందాకే చెప్పినట్టు బువ్వ ఉడికిందా లేదా అంటే చైనా వారి మాంజా, చైనా వారి డ్రోన్లు కావు ఇవి. These are all made by Indians. Make in India కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదకొండేళ్లలో ఇరవై మూడు వేల కోట్ల రూపాయల విలువ చేసే రక్షణ సామాగ్రిని, ఆయుధాలని వేరే దేశాలకు ఎగుమతి చేశాక మన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం పనిచేసింది. ఏం చేసిరు మేక్ ఇన్ ఇండియాలో? బొమ్మలు వేసిరు, అడ్వర్టైజ్మెంట్లు చేసిరు అని మాట్లాడేటువంటి కొంతమంది విజ్ఞులు, మేధావులు కూడా ఉన్నారు. ఆఖరికి ప్రతిపక్షానికి సంబంధించినటువంటి ఎంపీలు కూడా భారత ప్రభుత్వం వచ్చినటువంటి పంపినటువంటి టీంల ద్వారా ప్రపంచ దేశాలకు వెళ్లి భారతదేశం తరఫున దౌత్యం చేస్తున్నప్పుడు మోడీ హైతో ముంకినప్పుడు మాత్రం మన దేశాన్ని రిప్రజెంట్ చేయాల్సి వచ్చినప్పుడు బాజాబ్తా మా ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇన్ని పనులు చేసింది అని చెప్తున్నారు. అది శశి తరూర్ గారైనా, కనిమొళి గారైనా, లేకపోతే సుప్రియా సూలే గారైనా, ఏ ఎంపీ అయినా, ఏ పార్టీకి సంబంధించిన ఎంపీ అయినా భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని విశ్వగురువుగా మలిచినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అది కేవలం పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి పాలనకి ఇవి కొన్ని మచ్చుతునకలు మాత్రమే మాత్రమే మనం గమనించాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు భారత ఆర్థిక వ్యవస్థ అనేది బాగా అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉండే. పదవ స్థానంలో ఉన్నటువంటి భారత ఆర్థిక వ్యవస్థని ఇండియాలో మనందరం పేపర్లలో చూస్తా ఉన్నాం. India has reached the fourth highest economy of the world అని. జపాన్ ని దాటేసి ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలలో నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది భారతదేశం.
సెల్ఫ్ రెస్పెక్ట్ పెరిగింది, రాజకీయాల్ని మార్చినాం, నీతి వరులు నిజాయితీ వరులని రాజకీయాల్లో ఎంకరేజ్ చేస్తా ఉన్నాం. పొద్దుగాలైతే బూతులు మాట్లాడుకునేటువంటి కల్చర్ నుంచి ఈ దేశ అభివృద్ధి కోసం ఆలోచించేటువంటి రీతిగా రాజకీయ చదరంగాన్ని మారుస్తూ వస్తా ఉన్నాం. మంచికి, సేవకి, పేదరికానికి, యువకులకి, నిరుద్యోగులకి అండగా నిలబడేందుకు పనిచేస్తా ఉన్నాం. ఎవరో డ్రోన్ ఇవ్వకపోతే మనకు డ్రోన్ దొరకని పరిస్థితి నుంచి మేమే డ్రోన్లు తయారు చేస్తామనే కాడి నుంచి మొదలుకొంటే ఆఖరికి నా పార్లమెంట్ లో లాస్ట్ మన్ కీ బాత్ లో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తారు, ఆడబిడ్డలు వ్యవసాయం చేస్తూ మందు పిచికారీ చేయాలంటే డ్రోన్లను ఉపయోగించేదాకా భారతదేశ స్థితిగతులను పెంచినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. భావి దార్శనికుడు, భవిష్యత్ ఎట్లుండాలని ఆలోచించేటోడు. మహిళలు కూడా వ్యవసాయంలో తమకు సగం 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 ఇస్తా కావాలని కొట్లాడే రీతిలో వ్యవసాయ పనిముట్లను కూడా మార్చినటువంటి ఒక గొప్ప నాయకుడు. నేను మాట్లాడితే ఇంకా చాలా ఉంటుందన్న. చెప్పుల కోసం లైన్లు, విత్తనాల కోసం లైన్లు, యూరియా సబ్సిడీ కోసం కొట్లాడుకున్నాడు, ఇవేమీ ఒక గంట వెనక ముందు చేసుకుంటూ వచ్చినాం. పోయిన ఆయన కుర్చీ చేసుకుంటే పాలమూరు రంగారెడ్డి అయిపోతుంది అన్నాడు. ఆయన పదేళ్ళు కుర్చీ చేసుకున్నాడు, పాలమూరు రంగారెడ్డి కాలేదు. నేను పాలమూరు బిడ్డను, నల్లమల్ల అడవులకెళ్ళి వచ్చినా, నేనే పాలమూరు రంగారెడ్డి కోసం కొట్లాడతా, నేను వెనుకడికి దీనికోసం చాలా కొట్లాడినా అని ప్రతిపక్ష నాయకుడిగా చెప్పుకున్న నాయకునికి ఇలా ప్రజలు అవకాశం ఇచ్చారు ముఖ్యమంత్రిగా. మరి అన్నొచ్చి కూడా పద్దెనిమిది నెలలు అయింది. ఏం జరుగుతుందో మీరు అందరు చూస్తున్నారు. ఏం మారిందంటే ఒకటి మాత్రం మారింది. సిద్దిపేటకి వెళ్ళి వచ్చినట్టుగా నేను చెప్పదలుచు. వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తున్నారంటే Siddipet urban development authority SUDA, Sircilla urban development authority SUDA, Gajwel urban development authority గడా, ఈ మూడింటికే పైసలు పోతుండే. ఆయన వెయ్యి కోట్లు, ఇరవై వెయ్యి కోట్లు, ఈయన రెండు వేల కోట్లు వేసుకుపోతాడు. ఒక్కటి మాత్రం చూసినాడు. ఒక్కరు కూడా నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ముఖ్యమంత్రి లాగా బిహేవ్ చేయరు. ఆఖరికి ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు కొత్తగా ఏమొచ్చిందన్న, రెండు సుడాలు ఒక గడా పోయి కూడా వచ్చింది. కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వచ్చింది. నాకేం కోపం లేదు కొడంగల్ మీద, కొడంగల్ పైసలు ఇస్తే నేను కోపానికి రాదలుచుకోలేదు. కానీ నూట పంతొమ్మిది నియోజకవర్గాలను కూడా గట్లే చూడాలంటే మేము అడుగుతున్నాం కదా. ఈ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయినాక ఐదు వేల ఆరు వందల కోట్లు తెచ్చుకున్నాడు కొడంగల్కి. మెడికల్ కాలేజీలు వచ్చినాయి, నర్సింగ్ కాలేజీలు వచ్చినాయి. పోయినోడు ఏం తప్పు చేసినా ఇప్పుడు వచ్చినోడు కూడా గదే చేస్తున్నాడు. అంతకు మించి ఏం మారింది? ఇది నేను చెప్పలే, ఆయనే చెప్పాడు. ఏం మారింది? అందరూ అట్లే ఉన్నారు. ఒక పదకొండు మంది మారినామని చెప్పి మూడు రోజుల కిందనే చెప్పాడు. ఈయన పదకొండు మంది మారి అందరూ అట్లే ఉన్నారు అన్నాడు. అందరు వాళ్ళు చేసినట్టే నువ్వు చేస్తున్నావు, నాకు there is no difference. అందుకనే వచ్చే ఎన్నికలు మాయి, భవిష్యత్తు మాది, వచ్చే అధికారం భారతీయ జనతా పార్టీ. నరేంద్రుడి నాయకత్వంలో ఆ రోజు ఆ నరేంద్రుడు కలగని నా దేశం విశ్వగురువు కావాలంటే ఈ రోజు ఈ నరేంద్రుడు భారతదేశాన్ని విశ్వగురువుగా మలిచిండు. తెలంగాణ ప్రజలు కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఆయన పోయి ఈ రోజు ఏం మారిందంటే ఏం మారింది? One third of your tenure completed అయిపోయింది కదా, నా ఐదేళ్ల సగం వన్ థర్డ్ అయిపోయింది కదా. భూములు అయిన వాళ్ళకి నష్టపరిహారం లేదు, ప్రాజెక్ట్ లేదు. అందుకని దయించి వ్యక్తిగత దూషణలు బంద్ చేసి అప్పుడు ఆ ప్రాంతం దక్షిణ తెలంగాణ వెనుకబడి అంటే ఉమ్మడి పాలమూరుకి పద్నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు అంతేనా? పద్నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉన్న పాలమూరుకి ఏమొచ్చిందో చెప్పు.
అన్న, ఇది ఆఫ్ అవుతుంది, కనెక్షన్ లేదంటుంది అప్పుడప్పుడు.
ఆయన ఎంపీ ఉండి ఐదేళ్ళు ఐదు పైసలు ఇవ్వలేదో ఉందని. మరి మీ ఐదేళ్ల పాలనలో అట్లీస్ట్ ముఖ్యమంత్రి గారు మీరు చెప్పగలుగుతారా, నేను పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తా, వాళ్ళు చేసినట్టు ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన రైతులకు నేను నష్టం జరగకుండా చూస్తా, ఒక మాట మీరు చెప్పగలుగుతారా ముఖ్యమంత్రి గారు?
ట్వంటీ పర్సెంట్.
పద్దెనిమిది నెలలైతే ఇంకా కట్టడి మన తీయలేదు మీరు. ఇన్నేళ్ళ మంత్రి చెప్తున్నాడు వచ్చే మూడేళ్లలో ఎస్ఎల్బీసీ అయిపోతుంది అని. అంటే ఇంకా మూడేళ్ళు కావాలంటే ఎస్ఎల్బీసీ కావాలి. ఇట్లున్నది కాంగ్రెస్ పాలన. అందుకని దయించి ప్రజలకు మేము చేసేటువంటి అప్పీల్, మేము సేవ చేస్తా ఉన్నాం, పని చేస్తా ఉన్నాం, సేవకులుగా ఉన్నాం, కుంభకోణాలు లేవు, చెప్పిన మాట చేస్తా ఉన్నాం, పేదల కోసమే పనిచేస్తున్నాం, సూట్ కేసుల ప్రభుత్వం కాదు, విభజన రాజకీయాలు చేస్తలేం. ట్రిపుల్ తలాక్ చేస్తే ఇళ్ళ కోసం చేసిన వాడు, వక్ఫ్ చట్టం చేస్తే ఇంకోల కోసం చేసిన వాడు. We are not doing appeasement politics. ఈ దేశం అందరిది, ఈ దేశంలో అందరికీ అన్ని హక్కులు ఉండాలని కోరా కొట్లాడుతున్నాం. అందుకనే హిందూ మహిళలకు న్యాయం, ముస్లిం మహిళలకు న్యాయం, క్రిస్టియన్ మహిళలకు న్యాయం చెప్పేటువంటి ట్రిపుల్ తలాక్ను రద్దు చేసి ఆడున్నటువంటి ఆడబిడ్డలు కూడా గౌరవించినటువంటి సంస్కృతి భారతీయ జనతా పార్టీ. నాకు ఈ భూమి నచ్చింది, ఇది వక్ఫ్ ప్రాంతానికి దూరం చేసి అన్ని జిల్లాలలో భూముల మీద పెత్తనం జిల్లా కలెక్టర్కి ఎట్లుంటుందో వక్ఫ్ ఆస్తుల్ని కూడా నియంత్రించాల్సింది జిల్లా కలెక్టర్ కొత్త చట్టం తెచ్చినాం, వక్ఫ్ చట్టం తీసుకొచ్చినాం. ఏం తెచ్చినా మేమేం చీకట్లో చేస్తలేం. బాజాబ్తా పార్లమెంట్ లో బిల్లు పెడుతున్నాం, చర్చ పెడుతున్నాం, ఎన్ని గంటలు మాట్లాడుతుంటే అందరికీ మైక్ ఇస్తున్నాం. మేము ఎవరిలాగా ప్రిపేర్ అయితలేము, ప్రిపేర్ అవుతున్నామని మేము మాట్లాడతలేము. Let the debate is open అని చెప్పినాం. లోక్సభలో రాత్రి రెండున్నర దాకా, రాజ్యసభలో నాలుగు దాకా చర్చ జరిపినాం. పారదర్శకంగా ఉన్నాం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని గౌరవిస్తా ఉన్నాం, ప్రజలకి సుపరిపాలన అందిస్తా ఉన్నాం. అందుకని మమ్మల్ని ఆశీర్వదించమని, నరేంద్ర మోడీ గారిని దీవించమని చెప్పి ప్రజల్ని కోరడానికి ఇంత దూరం రావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన మా మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.